ఏపీలో ఉచిత ఇసుక కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రభుత్వం శుభవార్త చెప్పింది. రాష్ట్రంలో ఉచితంగా ఇసుకను బుక్ చేసుకునేందుకు వీలుగా ఓ ప్రత్యేక వెబ్సైట్ను ప్రారంభించింది. ఇవాళ అనగా పంతొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు ఆంధ్రప్రదేశ్ సీఎం శ్రీ చంద్రబాబు నాయుడు గారు ఈ వెబ్సైట్ను ప్రారంభించారు. ఇందులోనే ఇసుక ఉచితంగా బుక్ చేసుకునేందుకు వీలు కల్పిస్తారు. అయితే ఇసుక ఉచితమే అయినా రవాణా ఛార్జీలు మాత్రం చెల్లించక తప్పదు. దీని విధి విధానాలను వెబ్సైట్లోనే అందుబాటులో ఉంచారు. సో దానికి సంబంధించిన డీటెయిల్స్ ఈరోజు చూద్దాం. Welcome to Pradham Study Circle. Andhra Pradesh రాష్ట్రంలో కూటమి సర్కార్ ఉచిత ఇసుక విధానాన్ని తీసుకువచ్చింది. దీని ప్రకారం ఇప్పటికే స్టాక్ పాయింట్లలో ఉన్న ఇసుకను ఉచితంగానే కేటాయించారు. ఇప్పుడు ఇసుక ర్యాంపుల నుంచి తవ్విన ఇసుకను వినియోగదారులకు అందిస్తారు. ఉచిత ఇసుక కావాల్సిన వారు గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి దీన్ని బుక్ చేసుకునేందుకు అవకాశం కల్పిస్తున్నారు. వెబ్సైట్లో స్టాక్ ఎంత ఉంది, సరఫరా కేంద్రాలు ఎన్ని ఉన్నాయనే వివరాలను అందుబాటులో ఉంచుతున్నారు. అక్టోబర్ నెల నుంచి నదుల్లోని రీచ్ల్లో తవ్వకాలు మొదలు కానున్నాయి. దీంతో ఉచిత ఇసుక దారి మళ్లకుండా, ఇతరులు అధిక ధరలకు అమ్మకుండా నిఘా ఉంచేందుకు జిల్లాల వారీగా టాస్క్ ఫోర్స్ బృందాలను ఏర్పాటు చేయనున్నారు. ఏ జిల్లాకు ఆ జిల్లా కలెక్టరే ఇందులోని అధికారులను నియమిస్తారు. గనుల శాఖ, పోలీస్, ఎక్సైజ్, నీటిపారుదల, భూగర్భ జలవనరులు తదితర శాఖల అధికారులతో కూడిన బృందం విస్తృతంగా తనిఖీలు చేయనుంది. స్టాక్ పాయింట్ల దగ్గర లోడింగ్, రవాణా ఛార్జీలు కేవలం డిజిటల్ విధానం ద్వారా జరపాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇసుకను తిరిగి విక్రయించినా, ఇతర రాష్ట్రాలకు తరలించినా కఠిన చర్యలు ఉంటాయని ఈ సందర్భంగా హెచ్చరించింది. భవన నిర్మాణం మినహా ఉచిత ఇసుకను మరే ఇతర అవసరాలకు వినియోగించొద్దని స్పష్టం చేసింది. ఇసుక అక్రమ రవాణా చేసినా, ఫిల్లింగ్ చేసినా పెనాల్టీలను నిర్ధారిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ముందుగా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అనే ఒక ప్రత్యేక వెబ్ పోర్టల్ కూడా డిజైన్ చేయబడింది. W W W dot sand dot A P dot G O V dot అనే వెబ్సైట్లోకి ముందుగా మనం వెళ్ళిన తర్వాత అక్కడ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ అనేది మొదలవుతుంది. ఇండివిజువల్ శాండ్ బుకింగ్ కొరకు ఫస్ట్ సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అంటే కన్జ్యూమరు తనంతట తానుగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. సెల్ఫ్ రిజిస్ట్రేషన్ అంటే కామన్ సిటిజన్ కూడా లాగిన్ అయ్యే విధంగా వాళ్ళ యొక్క ఆధార్ కార్డు ద్వారా లాగిన్ అవ్వచ్చు. దానికోసం ముందుగా మనం ఇండివిజువల్ శాండ్ బుకింగ్ కోసం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ముందుగా రిజిస్ట్రేషన్లో తమ యొక్క Aadhaar card, mobile number enter చేసిన తర్వాత ఓటీపీ ద్వారా ఈ శాండ్ బుకింగ్ అనేది జరుగుతుంది. సో ముందుగా Aadhaar card number, mobile number enter చేసి మనం సైన్ అప్ చేసుకోవాలి.
ఒక్కసారి ఆధార్ కార్డు నెంబర్ ఇచ్చిన తర్వాత ఓటీపీ ఎంటర్ చేస్తే మనకి ఇలా విండో ఓపెన్ అవుతుంది. ఇందిట్లో కన్జ్యూమర్ డీటెయిల్స్, ఎవరైతే మనం ఇసుక బుక్ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ యొక్క బేసిక్ డీటెయిల్స్, వాళ్ళ ఆధార్ కార్డు ఎంటర్ చేయడం ద్వారా వాళ్ళ యొక్క అడ్రస్, డిస్ట్రిక్ట్, మండలం అన్ని డీటెయిల్స్ వస్తాయి. తర్వాత శాండ్ బుకింగ్ పోర్టల్లోకి ఎంట్రీ ఇచ్చిన తర్వాత ఒక్కసారి సైన్అప్ అయిపోతే మళ్ళీ తిరిగి consumer login, bulk login or general లాగిన్లోకి entrance ఇవ్వాలి. అక్కడ user name, password, mobile number ఇవ్వడం ద్వారా ఓటీపీ ఎంటర్ చేస్తే తద్వారా లాగిన్ అనేది జరుగుతుంది. ఒకసారి లాగిన్ అయితే మనం పాస్వర్డ్, మొబైల్ నెంబర్ ద్వారా ఈ విధానానికి సంబంధించిన ఇంపార్టెంట్ ఇన్స్ట్రక్షన్స్ లెఫ్ట్ సైడ్ కాలంలో ఉంటాయి. అవి మనం జాగ్రత్తగా చదువుకోవాలి. అప్పుడు ఈ విధంగా ఏపీ శాండ్ మేనేజ్మెంట్ సిస్టమ్ అని చెప్పి విండో ఓపెన్ అవుతుంది. దాంట్లో ఇక్కడ డాష్ బోర్డ్ కూడా మనం అబ్జర్వ్ చేయొచ్చు. దాంట్లో my booking, sand booking లాంటి ఐకాన్స్ డిస్ప్లే అవుతాయి. మొట్టమొదటిగా డాష్ బోర్డ్లోకి వెళ్తే మీకు అక్కడ శాండ్, పాత శాండ్ బుకింగ్ ఏమైనా చేశారా, వెహికల్ నెంబర్ ఏంటి, అలాంటి డీటెయిల్స్ అన్నీ కూడా, ఏ వెహికల్ అలాట్ అయింది, మొత్తం మనకు ఒక డాష్ బోర్డ్ లాంటిది వివరంగా కనిపిస్తుంది. అందుట్లో మై బుకింగ్స్లోకి వెళ్తే మనం ప్రీవియస్గా ఏమన్నా శాండ్ బుక్ చేస్తుంటే వాడి యొక్క డీటెయిల్స్ అందుబాటులోకి వస్తాయి. తర్వాత ముందుగా మనం యాడ్ ప్రాజెక్ట్స్లోకి కానీ వెళ్తే అక్కడ మనకి ఏ ఏ ఏరియాలో ఇసుక కావాలి, ఏం చేయాలనేది శాండ్ ప్రాజెక్ట్స్ యాడ్ ప్రాజెక్ట్ ద్వారా మనం శాండ్ ఆర్డర్ బుక్ చేసుకోవచ్చు. సో ఇక్కడ కానీ మనం అబ్జర్వ్ చేస్తే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు మాత్రమే సచివాలయాల్లో ఈ అవకాశం కలదు. వినియోగదారులు మీ సమీప గ్రామ వార్డు సచివాలయాలకు వెళ్ళి ఇసుక అనేది బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ మీ డబ్బు కనుక డెబిట్ అయితే పదిహేను నిమిషాల పాటు వేచి ఉండండి, తర్వాత మనం పోర్టల్లో నుంచి చేయొచ్చు. తర్వాత మీ ఆర్డర్ యొక్క స్థితిని కూడా ఈ ఏపీ శాండ్ మేనేజ్మెంట్ పోర్టల్ ద్వారా తెలుసుకోవచ్చు. సో ఇందులో మనం ఏదైతే ప్రాజెక్ట్ యాడ్ చేసామో అక్కడ మన ఆధార్ కార్డు నెంబర్, ఎవరి పేరు మీద అయితే మనం శాండ్ బుక్ చేయాలనుకున్నామో వాళ్ళ యొక్క ఆధార్ కార్డు నెంబర్ ఎంటర్ చేస్తే ప్రీ డిఫైన్డ్ పాపులేట్ డేటా వస్తుంది. లేదంటే డేటా మనం మాన్యువల్గా ఎంటర్ చేసిన తర్వాత ఏ ఏరియాకి మనం శాండ్ని సప్లై చేయాలి, ఏ రీచ్ నుంచి మనం దీన్ని ఇసుకని తీసుకువెళ్ళాలని అనుకుంటున్నామో మనం ఆప్షన్స్ ఎంట్రీ చేసిన తర్వాత దానికి సంబంధించిన పిన్ కోడ్ నెంబర్ అవన్నీ ఎంటర్ చేస్తే డిఫాల్ట్గా అమౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది. రవాణా ఛార్జీలతో కలుపుకుని మనకి అమౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది. సో ల్యాండ్ మార్క్ ఏంటి అవన్నీ కూడా మనం చూసుకోవాలి. తర్వాత button click save button click చేసిన తర్వాత మన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అనేది విజయవంతంగా నమోదు చేయబడ్డాయనే ఒక పాపప్ విండో ఓపెన్ అవుతుంది. తర్వాత మనం ఏదైతే ప్రాజెక్ట్ యాడ్ చేసామో ఆ ప్రాజెక్ట్ మీదకి వెళ్ళి పేమెంట్ కన్ఫర్మేషన్ కానీ చేస్తే తద్వారా మనకి శాండ్ బుకింగ్ అనేది సక్సెస్ఫుల్గా జరుగుతుంది. సో ముందుకు అందుకని మనం ఏదైతే ప్రాజెక్ట్ ఎంటర్ చేసామో దాని ద్వారా వచ్చి ఆ శాండ్ని మనం ఎంతైతే మనం పర్చేజ్ చేయాలనుకున్నామో అక్కడ అమౌంట్ అనేది డిస్ప్లే అవుతుంది. అది చూసుకున్న తర్వాత కన్ఫర్మేషన్ కోసం పేమెంట్లోకి కానీ వెళ్తే పేమెంట్ కేవలం ఆన్లైన్ మోడ్లో మాత్రమే ఉంటుంది. ఆన్లైన్ మోడ్లో మనం పేమెంట్ చేసుకోవచ్చు. అక్కడ మీకు క్షుణ్ణంగా ఎంత అమౌంట్ అనేది దాని తద్వారా మనకు కనిపెడుతుంది. టోటల్ ప్రాజెక్ట్ పేయబుల్ ప్రైస్ ఎంత అనేది ట్రాన్స్పోర్ట్తో అక్కడ కలిపి కనిపిస్తుంది. తర్వాత పే అనే ఆప్షన్ క్లిక్ చేస్తే మనకి తద్వారా అక్కడ ఆన్లైన్ అమౌంట్ అనేది క్రెడిట్ చేయడానికి పాసిబిలిటీ ఉంటుంది. సో పేమెంట్ ఆన్లైన్ పేమెంట్లోకి వచ్చిన తర్వాత మీకు క్రెడిట్ కార్డ్ ద్వారా కానీ డెబిట్ కార్డ్ ద్వారా కానీ ఏదైనా మనం ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయాల్సి ఉంటుంది. మీకు తమ సంబంధించిన ఆప్షన్స్ని బట్టి మీరు అమౌంట్ పే చేసుకోవచ్చు. ఇక్కడ ఒక్కసారి పేమెంట్ కన్ఫర్మేషన్ అయితే శాండ్ బుకింగ్ కన్ఫర్మేషన్ అయినట్టే. Thank you very much.